గత సీజన్స్ ని పోల్చుకుంటే bigg boss season eight చాలా డిఫరెంట్ గా ప్లాన్ చేశారు. అలాగే టాస్కుల మీద టాస్కులు పెడుతూ అలాగే స్పెషల్ పవర్స్ ఇస్తూ కూడా హౌస్ మేట్స్ మధ్య చిచ్చు పెడుతున్నాడు బిగ్ బాస్. ఇక ఇందులో భాగంగా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ని ఆపడానికి సర్వైవల్ ఆఫ్ the fittest టాస్కులు పెడుతున్నారు. ఇక ఈ టాస్క్ లో భాగంగా హౌస్ మేట్స్ నువ్వా నేనా అంటూ పోటీ పడుతున్నారు. అయితే నిఖిల్ కి ఈ రోజు స్పెషల్ పవర్ వచ్చింది. ఇక స్పెషల్ పవర్ ఎందుకు వచ్చింది ఏంటనేది చూసేద్దాం. ఇక మొదటి లెవెల్ టాస్క్ లో భాగంగా నిఖిల్ వర్సెస్ విష్ణుప్రియ వీళ్ళిద్దరూ పోటీ చేయగా బజర్ మోగడంతో ఇద్దరు ఎక్కువగా టైర్లు వేయకపోవడంతో మొదటి లెవెల్ టాస్క్ లోనే ఇద్దరు విజయం సాధించలేకపోయారు. ఇక రెండో లెవెల్ టాస్క్ లో భాగంగా మణికంఠ అలాగే యష్మి పోటీ చేయగా యష్మి విన్ అయింది. మొత్తానికి నిఖిల్ టీము రెండో లెవెల్ టాస్క్ లో విజయం సాధించింది. ఇక మూడో లెవెల్ టాస్క్ లో ఆదిత్య వర్సెస్ నబీల్ అన్నట్టుగా కొనసాగగా చివరికి ఆదిత్యయే విన్నర్ గా నిలిచాడు. అయితే మూడో లెవెల్ టాస్క్ లో కూడా నిఖిల్ విజయం సాధించాడు. అంటే మొత్తానికి రెండు టాస్కుల్లో నిఖిల్ విజయం సాధించడంతో బిగ్ బాస్ నిఖిల్ క్లాన్ కి స్పెషల్ పవర్ ఇచ్చారు. ఆ స్పెషల్ పవర్ ఏంటంటే సీతా క్లాన్ లో ఎవరైతే ఉన్నారో వాళ్ళలో నుంచి ఇద్దరిని మిగిలిన టాస్కులు ఆడకుండా తొలగించాలని బిగ్ బాస్ తెలియచేయడంతో ఇక శక్తి క్లాన్ నుంచి నిఖిల్ తన టీం సభ్యులతో డిస్కషన్ చేసి ఫైనల్ గా చెప్పిన డెసిషన్ ఏంటి అంటే కాంతారా క్లాన్ నుంచి సీతాని అలాగే నాగమణికంఠని వీళ్ళిద్దరినీ కూడా తొలగిస్తున్నట్టు నిఖిల్ బిగ్ బాస్ కి తెలియచేసుకున్నాడు. ఏదేమైనా సరే నిఖిల్ చాలా చక్కగా ఆలోచించుకొని అడిగేస్తున్నాడు. మరి మొత్తంగా నిఖిల్ కి స్పెషల్ పవర్ ఇచ్చి కాంతారా టీం నుంచి సీతని అలాగే మణికంఠని తొలగించడంపై మీరేమంటారనేది కామెంట్ చేయండి. మరి నిఖిల్ తీసుకున్న డెసిషన్ కరెక్ట్ అంటారా? మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.